ఇక్కడ మనం చూస్తుంది మొదటి స్టేజ్ అండి, స్టార్టింగ్ అండి.
స్టార్టింగ్ స్టేజ్
మనం చూస్తుంది ఇది సెకండ్ స్టేజ్ సార్. ఈ స్టేజ్ లోకి రావడానికి 35 to 40 days time పడుతుందండి.
గ్రీన్ కలర్ నుంచి
గ్రీన్ కలర్ నుంచి ఎల్లో కలర్ అండి. ఇది మనం చూస్తుంది ఆరెంజ్ కలర్ అండి. ఇది థర్డ్ స్టేజ్ అండి, అవునండి.
మూడో స్టేజ్.
ఇక్కడికి రావడానికి మనకి కనీసం టోటల్ గా 55 days to 60 days time పడుతుంది, 60 రోజులు.
55 నుంచి 60 రోజులు. అంటే కూర వండుకోవడానికి
మనకి కర్రీ పరంగా వచ్చేసరికి ఏంటంటే అండి, ఈ ఎల్లో కలర్ లో ఉన్నప్పుడు, ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు కానివ్వండి, ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు కానివ్వండి, కర్రీ పరంగా యూజ్ చేయొచ్చు.
ఆహా
అది ఎందుకని చెప్తున్నానంటే, మన రెగ్యులర్ ఇంట్లో యూజ్ చేసే కాకరకాయ లెక్క కొద్దిగా చేదు తత్వం అనేది ఉంటుందండి ఈ ఫ్రూట్ లో. అందుకని ఈ మనకి స్టెప్ బై స్టెప్ మారే కొద్ది కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు చేదు దానం అనేది 100లో 95% చేదు అనేది ఉండదండి.
ఉండదు.
ఇప్పుడు మనం చూస్తుంది ఇది ఫోర్త్ స్టేజ్ అండి. ఇది పూర్తి పక్వానికి ఇంకొక 2 days లో పూర్తిగా రెడ్ కలర్ చేంజ్ అవుతుంది. ఇది ఫోర్త్ స్టేజ్ అండి.
ఇంకా రెడీ.
ఇది రెడీ అండి. ఇప్పుడు మనం ప్రిపరేషన్ చేసుకోవచ్చు ఆల్రెడీ. జ్యూస్ పరంగా మనం ప్రిపరేషన్ చేయవచ్చు అండి. ఒక కాయ వచ్చేసరికి కేజీ ఉన్న కాయ కనీసం 10 నుంచి 12 గ్లాసులు అవుతుందండి. జ్యూస్ అనేది ప్రిపరేషన్ చేసుకోవచ్చు అండి.
జ్యూస్ అవుతుంది. ఆహా, ఓకే ఓకే.
అది హెల్త్ బెనిఫిట్ కొద్దిగా మేజర్గా లైకోపిన్ అనేది ఉండటం వలన క్యాన్సర్ పరంగా సఫర్ అయ్యే వాళ్ళు బాగుండాలి అన్న ఆలోచన విధానంగానే నేను ఇప్పుడు మీకు చూపిస్తుంది 20 సెంట్లు ఉన్న పొలం అండి ఇది.